రాష్ట్రంలో ఉద్యోగుల సమస్యలపై మంత్రివర్గ ఉపసంఘానికి నివేదిక. ప్రభుత్వ ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి రాష్ట్ర ప్రభుత్వం సీనియర్ ఐఏఎస్ అధికారులతో ఏర్పాటు చేసిన త్రిసభ్య కమిటీ తన నివేదికను మంత్రివర్గ ఉపసంఘానికి అయితే చైర్మన్, అదేవిధంగా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అయితే అందజేసింది. భూ పరిపాలన ప్రధాన కమిషనర్ నవీన్ మిత్తల్, పంచాయతీరాజ్ శాఖ ముఖ్య కార్యదర్శి లోకేష్ కుమార్, ట్రాన్స్కో సీఎండి కృష్ణ భాస్కర్లు కమిటీ ఉద్యోగ సంఘాలతో సమావేశమై వారి సమావేశంతో సమస్యలను అయితే తెలుసుకుంది. అనంతరం వాటిపై పూర్తి స్థాయిలో అధ్యయనం చేసి పలు సిఫార్సులతో కూడిన నివేదికను సిద్ధం చేసింది. దాన్ని ప్రజాభవన్లో ఉన్న ఉప ముఖ్యమంత్రికి సమర్పించారు. మంత్రివర్గ ఉపసంఘం సభ్యులైన ప్రతి మా సభ్యుడైన మంత్రి పొన్నం ప్రభాకర్, ప్రభుత్వ సలహాదారులు కె కేశవరావు కూడా ఈ సమావేశానికి హాజరయ్యారు. అధికారుల నుంచి నివేదిక స్వీకరించిన అనంతరం సో ఉపసంఘం సభ్యులు మాట్లాడుతూ త్రిసభ్య కమిటీలోని సీనియర్ ఐఏఎస్ అధికారులు ఇచ్చిన నివేదికను పూర్తి స్థాయిలో అధ్యయనం చేస్తాం. వారు సూచించిన సిఫార్సులపై చర్చించేందుకు ఉద్యోగ సంఘాలతో అతి త్వరలో సమావేశం పెడతామని చెప్పేసి చెప్పారు. పెండింగ్ బిల్లుపై ఉపసంఘం అయితే ఏర్పాటు అనమాట. రాష్ట్రంలో ప్రధాన ఇక్కడ ప్రధాన ప్రభుత్వ శాఖలు చేపడుతున్న వివిధ రకాల అభివృద్ధి పనులకు సంబంధించి పెండింగ్ బిల్లులను ఎలా చెల్లించాలి అనే దానిపై కూడా సిఫార్సు చేసేందుకు ప్రభుత్వం నేడో రేపో మంత్రివర్గ ఉపసంఘాన్ని అయితే ప్రకటించబోతుంది. ప్రస్తుతం నీటిపారుదల, రోడ్డు భవనాలు, పంచాయతీరాజ్, మున్సిపల్ తదితర శాఖల్లో వివిధ అభివృద్ధి పనుల కోసం జరుగుతూ ఉన్నాయి. వీటిలో ఇప్పటికే నిర్మాణంలో ఉన్న పనులకు ప్రాధాన్య క్రమంలో బిల్లు ఎలా చెల్లించాలనే దానికి సంబంధించి కూడా అధ్యయనం అయితే చేసేందుకు మంత్రివర్గ సంఘాన్ని ఏర్పాటు చేస్తున్నారు. సో ఏది ఏమైనా ఉద్యోగులకు సంబంధించి సమస్యలకు సంబంధించి ఏవైతే ఉన్నాయో పిఆర్సీ కావచ్చు, I IR కావచ్చు, అదేవిధంగా డిఏ బకాయిలు కావచ్చు, ఇంకా ఇతర పెండింగ్ ఆరోగ్య హెల్త్ కార్డులకు సంబంధించి కావచ్చు, ఆరోగ్య స్కీమ్ కావచ్చు, ఇవన్నిటికి సంబంధించి కూడా నివేదిక అయితే ప్రభుత్వం దగ్గరికి అయితే వెళ్ళిందనమాట. సో మనకు మీటింగ్ అయితే పెట్టబోతున్నారు తొందరలోనే ఉద్యోగ సంఘాలతో ప్రభుత్వం. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.